నీలం మధు గారు, మీకు భవిష్యత్తు బాగున్నది, మీరు రాజకీయంలో నిలబడగలుగుతారు. కానీ ఇట్లాంటి ఈ చిన్న చిన్న చిల్లర పనులు చేయకుండ్రి. దయచేసి ఈ డబల్ రిజిస్ట్రేషన్ల ముచ్చట బంద్ పెట్టుకోండి. ఎందుకంటే ఒక్కరు వస్తేనేమో నేను ఇవాళ స్పందించకపోతుంటే సరే, ఏదో ఒక కాడ లిటిగేషన్ జరుగుతూ ఉన్నది, అటువంటిది పెద్ద కాన్స్టిట్యున్సీ జరుగుండొచ్చు కాక అనుకున్నాం. కానీ ఇది మీ పరిధిలోనే జరిగింది, మీ పరిధిలోనే జరిగింది, మీ ల్యాండ్లోనే జరిగింది, మీరు చేస్తున్నటువంటి వ్యవహారమే ఇది. దీన్ని కనుక కరెక్షన్ చేసుకోకపోతే వస్తున్న అందరి అందరి అంశాలు, మీ పైన వస్తున్నటువంటి అన్ని ఆరోపణలు ఒకటొకటిగా బయట పెట్టాల్సి వస్తుంది. దయచేసి ఇప్పుడే జాగ్రత్త పడి ఖచ్చితంగా మీరు దీనికి కరెక్షన్ చేసుకొని వాళ్ళకు ఎవరైతే ఆ ఎనిమిది కుటుంబాలు ఉన్నాయో, ఎనిమిది మంది ప్లాట్లు ఉన్నాయో వాళ్ళకి న్యాయం చేస్తే బాగుంటుంది. ఇది ఈ స్వీట్గా అంటారా హాట్గా అంటారా ఎట్లా అనుకుంటారో అట్లా అనుకోండి. ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరగాలి, అంతే. ఇంకా ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరగాలి. నీలం మధు ముదిరాజు గారు దయచేసి వారికి న్యాయం చేయండి. లేకపోతే చాలామంది కూడా బయటకు వచ్చి బహిర్గతమై మీ అసలు రూపం బయట పెట్టేందుకు తయారుగా ఉన్నారు. దయచేసి మీరు ఇది గమనించుకోవాలి. రాజకీయంగా ఇప్పుడే ఎదుగుతున్నటువంటి క్రమం అది. మీకు చెంపపెట్టు లాంటి ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉంటాయి. దయచేసి ఆలోచన చేసుకోండి. ఇక ఇంత మర్యాదగా ఇంత లోబడి అయితే ఎవరు చెప్పరు బహుశా. దయచేసి మీరు ఆలోచన చేస్తే బాగుంటుంది. అండ్ ఈ సందర్భంగానే ఒకసారి ఫోన్ కూడా చేద్దాం, నీలం మధుకే ఫోన్ చేద్దాం. ఏంది మరి ఇట్లా ఎందుకు వస్తున్నది మరి మీ మీద? నీలం మధు ముదిరాజ్ ఇందిరాగాంధీ ఫోటో రాహుల్ గాంధీకి ఇస్తుండు, రేవంత్ రెడ్డి ఉన్నాడు. మంచిగా మూమెంట్ తీసుకొచ్చినావు, పని చేస్తున్నావు, ముదిరాజులకు కొంచెం ఆ లీడర్గా ఎదిగినావు. ముదిరాజులల్లా వాళ్ళందరూ కూడా మిమ్మల్ని దార్శనికంగా చూస్తున్నారు. ఈ పెద్ద దిక్కులాగా ఉన్నావు, ఇన్ని డబ్బులు ఉన్నాయి అని చూస్తున్నారు. ఇటువంటి టైంలోకి ఇవన్నీ ఎందుకు చెప్పు? దయచేసి మీరు మానుకుంటే బాగుంటుంది అన్నది నా ఉద్దేశం. ఫోన్ లేపుతలేడు, మళ్ళీ చేస్తాడేమో చూద్దాం. మళ్ళీ చేసినప్పుడు చెప్పే ప్రయత్నం అయితే చేస్తారు. ఎందుకు అని అంటే చాలా ఇబ్బంది, దీనివల్ల చాలా ఇబ్బంది వస్తుంది. ఇది కథ. ఇక దయచేసి బంద్ చేసుకుంటే మంచిగా ఉంటుంది అన్నది నా ముఖ్యమైన ఉద్దేశం. ఇక ఇక నేను ఫోన్ లేపుతలేడు, మళ్ళీ చేస్తాడు. చేసేటప్పుడు మాట్లాడి క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకు అని అంటే ఖచ్చితంగా ఎవరైతే ఇబ్బంది పాలు అవుతున్నారో వాళ్ళకి న్యాయం జరగాలన్నది మా ముఖ్య ఉద్దేశం. రైట్.